హాయ్ అండి అందరికీ. నిన్నైతే గుడికి వెళ్ళేసి వచ్చాం. తర్వాత అయితే నా ఫ్రెండ్ అయితే నన్ను వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసింది. ఇంకా నేను పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేసి ఇంట్లో పనంతా చేసుకొని అయితే వాళ్ళ ఇంటికి అయితే ఆ పిల్ల వచ్చి తీసుకెళ్ళింది. ఇంకా అయితే మేము పలావ్ చేస్తున్నాము. అది పన్నీర్ పలావు. నెక్స్ట్ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ చేద్దామని అయితే ప్లాన్ వేశానండి. ఇంకా గుత్తి వంకాయ కర్రీ అయితే నా స్టైల్లో నన్నే చేయమనింది, అందుకనేసి నేనే ప్రిపరేషన్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా అయితే కుదిరింది. గుత్తి వంకాయనైతే మిడిల్లోకి 2 ఘాట్లు పెట్టుకున్నానండి. ఏమైనా పురుగులు పాడు ఉంటాయేమో అని చూసుకున్నాను. ఇంకా తర్వాత అయితే గుత్తి వంకాయని కాసేపు ఆయిల్లో అయితే మగ్గనిచ్చిన తర్వాత ఇంకా మనం మసాలా ప్రిపేర్ చేసుకుంటాం కదా, మసాలా అయితే నేనైతే పట్టించేసాను. ఇంకా చాలా చాలా టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. తర్వాత అయితే పన్నీరు పలావ్, పన్నీర్ బిర్యానీ ఏదైనా అనొచ్చు. ఇంకా నేనైతే పన్నీర్ బిర్యానీ చేద్దామనేసి అయితే ఆ పన్నీర్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకునేసి కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుంటుంది టేస్ట్ అని అయితే అనుకున్నాను. ఇంకా ఆయిల్లో అయితే ఫ్రై చేశాను. తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా సమానంగా వేసుకొని అయితే ఫ్రై చేశానండి. ఒక 2-3 మినిట్స్ మనకు ఆ పచ్చి వాసన అనేది లేకుండా ఉంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే కమ్మగా ఉంటుందని అయితే నేనైతే ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఫ్రై అయితే చేసేసాను. కలర్ అయితే చూడ్డానికి యమ్మీ యమ్మీ అనింది. అసలు అలా కూడా తినేసామండి. చాలా మటుకు కొంచెం ఖాళీ అయిపోయినాయి. చాలా చాలా స్పైసీగా బాగా అన్ని ఫ్లేవర్ అయితే పట్టింది. ఉప్పు, కారం, పసుపు అయితే నీట్గా పట్టింది అనమాట. చాలా బాగుంది. దాంట్లోనే ఒక సగం అయితే లేపేసాం బిర్యానీ అయ్యేలోగా. ఇంకా తర్వాత అయితే బిర్యానీ కావాల్సినవన్నీ అయితే కట్ చేసుకున్నాను. బంగాళాదుంప, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ అన్నీ కట్ చేసుకొని ఇంకా బిర్యానీకి అయితే పోపు పెట్టేసుకొని బిర్యానీ స్పైసెస్ అంతా వేసుకొని పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత వచ్చేసి బంగాళాదుంప, క్యారెట్ కూడా వేసి అయితే కొంచెం సేపు మగ్గనిస్తే బాగుంటుంది స్పైసీగా అనేసి అయితే కొంచెం సేపు ఆయిల్లో అయితే మగ్గనిచ్చాను. తర్వాత అయితే నేను ఇంకాసేపు మగ్గాలనేసి అయితే చూసాను. ఈలోగా నా ఫ్రెండ్ అయితే నెయ్యి వేద్దామని అయితే చెప్పింది. నెయ్యి అయితే అస్సలు రావడం లేదు. ఇంకా ఫైనల్గా ఎలాగోలాగా వేసేసాను. నా ఫ్రెండ్స్ అయితే కనుక నా టమోటాలు కట్ చేసి ఇవ్వండి అంటే ఇలా నా దగ్గరికి అయితే హార్ట్ సింబల్లో తీసుకొచ్చారు. ఎంత బాగా అనిపించిందో అలా వాళ్ళ ప్రేమ చూపిస్తూ ఉంటే ఇంకా హార్ట్ సింబల్లో ఉన్నింది. ఇంకా అది తప్పదన్నట్టయితే వేసానండి. ఫైనల్గా అయితే ఆ టమోటాలు కూడా యాడ్ చేశాను. టమోటాలు కూడా కాసేపు అయితే మగ్గనిచ్చాను. మగ్గనిచ్చిన తర్వాత నేనైతే 1 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. 1 కేజీకి ఇంకా దానికి సరిపడా తగినంత వాటర్ అయితే తీసుకొనేసి ఇంకా స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా మిస్ అయిపోయింది. ఇంకా బాస్మతి రైస్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసినాను. సారీ, హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. తర్వాత అయితే ఎసురంతా మరిగిన తర్వాత అందులోకైతే వేసేసాను. ఇంకా స్పైసీ స్పైసీగా చాలా బాగా వచ్చేసిందండి. ఇంకా ఫైనల్గా మేము అది బాయిల్ అయ్యేలోగా, రైస్ అయ్యేలోగా పాయసం కూడా చేసాం కదా, పాయసం కూడా టేస్ట్ చేద్దాం అయితే నా ఫ్రెండ్ రావే కూర్చో అంటే ఇంకూర్చొని అయితే పాయసం అయితే టేస్ట్ చేస్తూ ఉన్నాము. అలాగా అయితే రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. తర్వాత అయితే పన్నీర్ మేము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ని కూడా యాడ్ చేసామండి. ఇంకా ముందుగా వాటర్లో వేస్తే అది ఒతరాగా పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, బాగుండదు అనేసి అయితే నా ఫ్రెండ్ చెప్పింది. ఇంకా సరే ఇలానే వేద్దాం అనేసి అయితే ఆమె సలహా మేరకు అలా అయితే వేసానండి. ఇంకా టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు. కాసేపు అలాగే ఆవిరి మీద అయితే ఉడకబెడదాము అనేసి అనుకున్నాను. ఆవిరి మీదనే కాసేపు అయితే పలావ్ అయితే రెడీ అయింది. ఫైనల్గా ఎంత బాగా కుదిరిందంటే చాలా చాలా స్పైసీగా కుదిరింది. ఇంకా ఫైనల్గా నెయ్యి కూడా యాడ్ చేద్దామంటే అస్సలు అది వచ్చేటట్లు లేదనేసి ఇంకా స్టవ్ దగ్గర పెట్టేసింది. కాసేపు వేడికైతే మెల్ట్ అవుతుంది అని అయితే అనుకునింది పాపము. ఇంకా అందుకనేసి పెట్టేశాను. ఇంకా ఫైనల్గా అయితే నెయ్యి డబ్బాని కూడా కాల్ చేసి మొత్తం వేసేసామండి. తర్వాత గుత్తి వంకాయ కూర, పాయసం, పన్నీర్ పలావ్ సూపర్ సూపర్ టేస్టీ యమ్మీగా కుదిరిపోయినాయి. ఇంకా మేమైతే లంచ్ టైం అలాగని 2:30 అలా అయింది. ఇంక కూర్చుండేసి నేను నా ఫ్రెండ్స్ అందరం కూర్చొని కూడా సూపర్ సూపర్గా ఎంజాయ్ చేసామండి. మీరు గుడికి వెళ్ళారా? నిన్న అయితే వెళ్ళింటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా అస్సలు వైకుంఠ ద్వార దర్శనం అనేది చాలా చాలా అదృష్టం అని అయితే భావించాము. ఇంకా ఫైనల్గా ఫుడ్ చేసేసాము. Bye bye.